అందరికీ వందనాలు. Praise the Lord. ఈరోజుకి కరెక్ట్గా ఇది నాలుగో సంవత్సరము. కరెక్ట్గా అమెరికా నుంచి వచ్చి మొట్టమొదటిసారిగా తండ్రి సన్నిధి మన బ్రదరు శాలమన్న దగ్గరికి రావటం జరిగింది. ఈ చర్చ్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి మీ అందరినీ కూడా పరిచయం చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా తెలియకపోయినా, ఏమి ఏంటి నా గురించి ఎక్కువ తెలియకపోయినా కానీ మీ అందరూ కూడా చూపించిన ఆదరణ, ప్రేమ ఈ రోజుకి ఎప్పటికీ మర్చిపోను. ఇందాక బ్రదరు రాగానే చిలకలూరుపేట శాసనసభ్యురాలు విడదల రజిని గారు అని చెప్పి చదివేస్తూ ఉన్నారు. అన్న, ఇక్కడున్న అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, మీతో నాదొకటే విన్నపం. మీరు నన్ను ఎమ్మెల్యే గారు, శాసనసభ్యురాలు గారు, విడదల రజిని గారు అనే కంటే చెల్లి అని ఒక్క మాట అంటే నేను చాలా ఆనందిస్తాను అని చెప్పి ఎప్పుడూ కూడా నాదొక రిక్వెస్ట్, మీరు చెల్లి అనే దాంట్లో నేను ఎక్కువ ఆనందపడతాను.
దేవునికి మహిమ.
ఎందుకంటే thank you, thank you brother.
తప్పకుండా చెల్లి అంటే అంటే నీ అధికారాన్ని కూడా గౌరవించాలి కదా, అందుకని ఎప్పటికీ మా చెల్లివే నువ్వు, మా హృదయంలో మీకు ఎప్పుడు అదే స్థానం ఉంది.
అది దే
రైట్ రైట్, దేవునికి మహిమ.
అదంతా మీరిచ్చిన అధికారమే, అది మీరిచ్చిన సాక్షాత్తు మీరు దేవుడు ఇచ్చిన అధికారమే.
రైట్,
కాబట్టి ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలానే ఎప్పుడొచ్చినా కూడా నియోజకవర్గంలో మన చర్చికి వచ్చినప్పుడు నాకు ఎప్పుడో ఒక పాట చెప్పడం అలవాటు. నేను పాట చెప్తాను, అన్న రెండు ముక్కలు పాడితే నాకు ఇంకా నాకు క్రిస్మస్ వేడుకలన్నీ కూడా జరిగినట్టు ఉంటుంది.
తప్పకుండా
సో బ్రదర్, మీ పాట అది. ఆరాధన ఆరాధన ఆత్మదేవుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన. ఆ పాట మీరు రెండు లైన్స్ పాడితే will be happy.
తప్పకుండా
And once again thank you all.
తప్పకుండా పాడు.
Happy Christmas, merry Christmas to one and all. Thank you.
Praise Lord. మంచి పాట. దేవుని కృపలో నేను క్యాసెట్ చేయడానికి పాటలు సిద్ధపరిచినప్పుడు నంబర్ వన్ థియేటర్లో నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాడిన మొదటి పాట అదే, మధ్యమావతి రాగంలోది. ఆరాధనా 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 ఆరాధనా, ఆత్మదేవుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన, ఆరాధనా ఆరాధనా, ఆత్మదేవుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన, ఆరాధన.
నిండు మనసుతో చేసెద మెండుగని ఆరాధన, నలిగిన హృదయముతో పాడెదని స్తుతి కీర్తన. నిండు మనసుతో చేసెద మెండుగని ఆరాధన, నలిగిన హృదయముతో పాడెదని స్తుతి కీర్తన. బలచిన బ్రతుకును మలచిన యేసయ్యా, బలచిన బ్రతుకును మలచిన యేసయ్యా, నీకే నీకే చెల్లింతు ఆరాధన, నీకే నీకే చెల్లింతు ఆరాధన. ఆరాధన ఆరాధన ఆత్మదేవుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన. ఆరాధన. Praise the Lord. Praise the Lord. మరి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకొని క్రిస్మస్ కేక్ కట్ చేసుకుందాం. ఓకే. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేగ దేవా, నీకు స్తోత్రాలు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి వేళ మమ్మల్ని అందరినీ ఇలాగ సమకూర్చి ఇంత చక్కగా ఈ కార్యాన్ని మీరు జరిగించారు. స్తోత్రమయ్యా. వాక్యాన్ని విన్న నీ బిడ్డలు అది హృదయంలో భద్రం చేసుకొని ఏం చేసి నిన్ను సంతోషపెట్టగలమో అది ఎరిగి నీ సంతోషాన్ని వెతికి అపోస్తలుడైన పౌలు అన్నట్టు, నేను మనుషులను సంతోషపెట్టగోరువాడనైతే క్రీస్తు యేసుకు దాసుడనే కాకపోదునని, నేను సంతోషపెట్టవలసింది నా దేవుని నా ప్రభువునే అని ఆ మహనీయుడు సెలవిచ్చినట్లుగా మేమంతా కలిసి నిన్ను సంతోషపెట్టే వారముగా సిద్ధమై అనేకులను నీ తట్టు త్రిప్పుటకు మాకు శక్తినిమ్మని, అనేక వసంతాలు ఇలాగు నీలో ఆనందించే భాగ్యాన్ని దయచేయమని మా మధ్యలోనికి నేను నడిపించినటువంటి చెల్లిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డను ఆశీర్వదించు. ప్రజలకు నమ్మకంగా సరైన రీతిని సేవ చేయడానికి కావలసిన జ్ఞానము, అనుకూల స్థితి కలిగించు.
నీవు చూస్తున్నావన్న భయము కలిగి ప్రతి అడుగు జాగరూకతతో వేసి ధన్యమయ్యే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి యేసయ్య జన్మదినాన్ని పురస్కరించుకొని మరి క్రిస్మస్ కేక్ కట్ చేద్దాం. మరి చెల్లి అన్నయ్య మీరే కట్ చేయండి అని నాకు అవకాశం ఇచ్చింది. మరి మీలో ఎంతమందికి యేసయ్య జన్మను బట్టి సంతోషం ఉంది? Praise the lord, hallelujah. మరి ఆ కార్యాన్ని జరిగిద్దాం.
మరి ఆ కార్యాన్ని జరిగిద్దాం.
పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
నీవు భూమి మీదకి వచ్చి మా అందరి కొరకు నువ్వు చేసిన త్యాగం మేము ఎరుగున్నాం.
నీవు భూమి మీదకి వచ్చి మా అందరి కొరకు నువ్వు చేసిన త్యాగం మేము ఎరుగున్నాం.
మాకెంతో సంతోషం నాయన నీ రాక.
మాకెంతో సంతోషం నాయన నీ రాక.
నా ప్రభా, ఆనాడు అలాగొచ్చావు, ఇదిగో త్వరలో రెండవ రాకడ జరగబోతుంది.
నా ప్రభా, ఆనాడు అలాగొచ్చావు, రెండవ రాకడ జరగబోతుంది.
రెండవ రాకడలో యూదాగోత్రపు సింహమై రాబోతున్నావు గనుక ప్రతి ఒక్కరూ భయము నెరిగి జాగరూకులై నడుచుకోవడానికి సహాయము చేయండి.
రెండవ రాకడలో యూదాగోత్రపు సింహమై రాబోతున్నావు కనుక ప్రతి ఒక్కరూ భయము నెరిగి జాగరూకతగా నడుచుకోవడానికి సహాయము చేయండి.
నా ప్రభువా, అంత్యదినములు సమీపించాయి.
అంత్య దినములు సమీపించాయి.
ప్రతి ఒక్కరూ కూడా తమ తమ విశ్వాసాన్ని, రక్షణను కాపాడుకొని నీ యందు భయభక్తులు కలిగి స్థిరముగా నీలో నిలిచి ఫలించే కృప దయచేయమని.
ప్రతి ఒక్కరు కూడా తమ తమ విశ్వాసాన్ని, రక్షణను కాపాడుకొని భయభక్తులు కలిగి స్థిరముగా దయచేయమని.
ఇదిగో ఈ కేకు తీయదనం మా బ్రతుకుల్లో కూడా తీయని అనుభవాలు, మాధుర్యమైన జీవిత విధానం మేము కలిగి నీ మహిమ కొరకు బ్రతుకున్నట్లు కృపనిమ్మని, స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో నీ జన్మదినాన్ని మేము సంతోషంగా పండుగ జరుపుకోవటమే కాదు, అనేకుల బ్రతుకులకు ఆ పండుగ తీసుకెళ్ళడానికి మమ్మల్ని దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇదిగో ఈ తీయదనం మా బ్రతుకుల్లో కూడా తీయని అనుభవాలు, మాధుర్యమైన జీవిత విధానం మేము కలిగి నీ మహిమ కొరకు బ్రతుకున్నట్లు కృపనిమ్మని, స్తుతి మహిమ ఘనత నీకే చెల్లి. యేసుక్రీస్తు నామములో నీ జన్మదినాన్ని మేము సంతోషంగా జరుపుకోవటమే కాదు, అనేక బ్రతుకులకు ఆ పండుగ తీసుకెళ్ళడానికి మమ్మల్ని దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి పరిశుద్ధాత్మ. Praise the Lord. Praise the Lord. చాలా వందనాలమ్మా. అంటే ఎక్కువ తినలేదు. Thank you, thank you.